Hi, hello, welcome to Vikitha Foods. ఇవాళ మనం తయారు చేసుకునే రెసిపీ గుంట పునుగులండి. వాటిని పొంగనాలు కూడా అనొచ్చు. అవి ఎలా తయారు చేసుకుందాం చూద్దాము.
అవును,
ఫస్ట్ ఇదిగో దోశ పిండి ఇలాగా చేసి పెట్టుకోవాలి. మనకి ఇంతకుముందు దోశ పిండి వీడియోలో కూడా పెట్టాం కదండి. ఆ దోశ పిండితో సింపుల్గా చేసుకునే విధానం. ఇదిగో ఉల్లిపాయలు, 2 ఉల్లిపాయలు ఇలా సన్నగా తరిగి పెట్టుకోవాలి. 2 పచ్చిమిర్చి, జీలకర్ర, కొత్తిమీర, ఉప్పు,
ఆమెనా తప్పకుండా చెయ్యాలి.
ఒక చిటికెడు పసుపు కూడా వేసుకోవాలి దాంట్లో. ఇప్పుడు ఎలా తయారు చేసుకుందాం చూద్దాము.
అవును,
ఇప్పుడు ఇవన్నీ పక్కన పెట్టేసుకొని దోశ పిండిలో కలుపుకుందాం. ఇప్పుడు సాల్ట్ వేసుకుందామండి దోశ పిండిలో. ఇప్పుడు వాటర్ పోసి కలుపుకుందాము. మరిగా గట్టిగా కాకుండా లూజ్గా కాకుండా మీడియంగా కలుపుకోవాలండి. అప్పుడే మనకి పొంగనాలు బాగా వస్తాయి.
అప్పుడు దోశ పిండిలో గెంటె తీసుకొని తిప్పుతుంది. ఇప్పుడు నీళ్ళు వస్తుంది, పసుపు వేస్తుంది. ఇప్పుడు పసుపు వేస్తుంది, జీలకర్ర వేస్తుంది. ఒకసారి కలుపుకోవాలి. ఉల్లిపాయలు వేస్తుంది. ఇప్పుడు
పచ్చిమిర్చి, ఉల్లిపాయ మొత్తం వేస్తుంది.
ఉల్లిపాయలు మొత్తం వేస్తుంది, పచ్చిమిర్చిలు వేస్తుంది, ఇంకా కొత్తిమీర వేస్తుంది. వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత పక్కన పెట్టాలి. చిమి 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 మిర్చి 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 మిర్చి.
ఆగు.
లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసి బెల్ కొట్టండి. ఇంకా మంచి మంచి వీడియోలు వస్తాయి.
ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని పొంగనాలు గిన్నె పెట్టుకుందామండి.
ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ వేసుకుంటుంది.
ఇప్పుడు ఇందా పిండి కలుపుకున్నాం కదండి, అది వేసేసుకుందాము.
ఇంకా కొద్దిగా వేసుకోవాలి. ఆపేనా? ఇంకా కొంచెం కావాలి.
5 8 5 6 8.
ఇప్పుడు ప్లేట్ పెట్టి ఉడికించుకుందాము.
హలో ఫ్రెండ్స్, ఈరోజు welcome to channel.
కత్తిరాడు పెట్టేది తేప ముందు. నాకేం తెలుసు.
గంట కొట్టండి, సబ్స్క్రైబ్ చేసి గంట కొట్టండి. మా ఛానల్ మర్చిపోకండి. వీడియోకి అయితే కామెంట్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి, గంట మర్చిపోకండి.
చూద్దామండి.
అయ్యో నిజం మమ్మీ, ఇప్పుడు చూసేటట్టు
ఇప్పుడు తిరగేసుకున్నాము.
ఇప్పుడైతే తిరిగేసుకొని ఇప్పుడు చూసారు ఎట్లా వచ్చిందో. మేము పాడికి వెళ్ళినప్పుడు అమ్మ బండి పెట్టింది కదా, ఇదే అదే ఇదే అదే. మేము అక్కడ అయితే తిన్నామైతే, అందుకే ఇప్పుడు మా అమ్మ చేసింది.
కొద్దిగా ఆయిల్ వేసి కాల్చుకున్నాము మనము. ఫస్ట్ టైం మీరు మా వీడియో చూస్తున్నట్టయితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ కొట్టండి, మా ఛానల్ తప్పకుండా ఫాలో అండి. ఇదిగో చూడండి, ఇలాగా రెండు సైడ్లు ఇలా కాల్చుకోవాలండి. మనకి ఇప్పుడు ఈ రెండు కాలిపోయినాయి కదా, తీసేసుకుందాము. ఇప్పుడు చూడండి మనకి ఎంత పర్ఫెక్ట్గా వచ్చినాయో.
మరొక మిర్చి
ఇప్పుడు తీసుకొని ఒక ప్లేట్లోకి వేసేసుకుందాం. ఇప్పుడు ఇవి పక్కన పెట్టేసుకొని మళ్ళీ వేసుకుందాము.
నేను తింటా.
ఇప్పుడు ఆయిల్ వేసుకుందాం మళ్ళీ. ఇప్పుడు మళ్ళీ ప్లేట్ పెట్టి ఉడికిచ్చేసుకుందాము.
వీళ్ళు
ఇప్పుడు ప్లేట్ తీసి చూద్దామండి. ఇప్పుడు తిరగేసుకుందాము. చూడండి, మార్నింగ్ టిఫిన్కి చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. ఈవినింగ్ అయినా టిఫిన్ ఎక్కడైనా తినవచ్చు. ఇప్పుడు రెండో సైడ్ కానియో లేదో చూసుకున్నాము. ఇదిగో చూడండి, మనకు రెండు సైడ్లు కూడా బాగా కాలినాయి. ఇప్పుడు ప్లేట్లో తీసుకుందామండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాము. ఇప్పుడు టమాటా పచ్చడి వేసుకుందామండి. చూడండి, ఎంతో టేస్టీగా ఉండే మార్నింగ్ టిఫిన్ పొంగనాలు రెడీ అయిపోయింది. ఫస్ట్ టైం మీరు మా వీడియో చూస్తున్నట్టయితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ కొట్టండి, మా ఛానల్ తప్పకుండా ఫాలో అవ్వండి.